నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 20 సంవత్సరాలకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం ఇండియాలో భారీ వర్షాలు కురుస్తూ ఉన్న నేపథ్యంలో మీరు కువైట్ నుంచి ఇండియాకు మీ కుటుంబానికి పంపిస్తూ ఉన్న విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ఎటువంటి ఇన్సూరెన్స్ మరియు డాక్యుమెంట్ మరియు అలాగే ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ లేవు. ప్యాకింగ్ ఉచితం. అలాగే మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో కల్తీ మద్యం తాగి ప్రాణాలు కోల్పోయిన వారిలో ఎవరు ముఖ్యంగా ప్రధాన కారకులు ఎవరు వారి ప్రాణాలు కోల్పోవడానికంటే కానీ ముఖ్యంగా వాళ్ళ యొక్క ప్రాణాలు కోల్పోవడానికి ప్రధాన కారణము, ప్రధాన కారకులు మనం చూసుకుంటే ముఖ్యంగా ముందు మద్యం తాగిన వారు, రెండు మనం చూసుకుంటే మద్యం అమ్మిన వారు అన్నమాట. కువైట్ దేశంలో మద్యపాన నిషేధం ఉందన్నమాట. కానీ చాలామంది డబ్బులకు ఆశపడి ప్రాణాలు పోతే పోయాయి అని చెప్పేసి రకరకాల రసాయనాలు మరియు విష పదార్థాలు కలిపి వాళ్లకు మత్తు అందించాలని చెప్పేసి చాలామంది అయితే ఇలా మందునైతే అమ్ముతూ ఉన్నారు. మద్యం అలవాటు ఉన్నవారు దయచేసి ఆపివేయండి. ఎందుకంటే ఇప్పుడు ప్రాణాలు కోల్పోయాయంటే మీకు మద్యం అలవాటు ఇండియాలో ఉంటుంది. కువైట్కు వచ్చిన తర్వాత కూడా చాలామంది ఆ యొక్క అలవాటును వదులుకోలేక ప్రాణాలు కోల్పోయారన్నమాట. ప్రస్తుతం కువైట్ దేశంలో చట్టపరంగా మద్యపాన నిషేధం ఉంది కాబట్టి మద్యం ఎవరు అమ్మకూడదు, కొనకూడదు అనమాట. ఇప్పుడు ఈ యొక్క ఘటనకు కల్తీ మద్యం ఘటనలో మనం చూసుకుంటే కానీ మీథనాల్ అనే రసాయనం కలపడంతో అయితే ఈ యొక్క విషప్రయోగం జరిగి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అలాగే వీరి యొక్క మరణాలకు కారణం వీరు స్వయంకృత అపరాధం మరియు అలాగే అమ్మిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే వివిధ రకాల రసాయనాలు కలపడం వల్ల వాళ్ళైతే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. దయచేసి కువైట్లో ఉన్నవారు, మన భారతీయులు ఎవరైతే ఉన్నారో చెడు అలవాట్లకు దూరంగా ఉండనన్నా. మన కుటుంబాన్ని వదిలి దేశంగాని దేశానికి వచ్చి కష్టపడుతూ ఉంటే డబ్బు ఇచ్చి మరి మీరు మద్యం కొనుగోలు చేసి మీ ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉన్నారు, మీ అనారోగ్యం పాడు చేసుకుంటూ ఉన్నారు. కువైట్లో దొరుకుతూ ఉన్న మద్యం ఏదైతే ఉందో అది సురక్షితమైనది కాదు. ఇండియాలో దొరికేదైనా కానీ సురక్షితమైనది కాదు. కాకపోతే ఏంటంటే చాలా కాలం తర్వాత మన శరీరం పైన ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి కువైట్లో మద్యం అలవాటు ఉన్నవారు ఆ యొక్క అలవాటును మానివేయాలని కోరుకుంటూ, ప్రస్తుతం ఎవరైనా మీ చుట్టుపక్కల మద్యం అలవాటు ఉన్నవారు ఉంటే కానీ, ఒకవేళ మీకే మద్యం అలవాటు ఉంటే కానీ ఆ యొక్క అలవాటును తక్షణమే మానేయండి. ఎందుకంటే కువైట్లో కొన్ని గ్రూపులు మనం చూసుకుంటే అందులో మన భారతీయులే ఉన్నారు. సారాయి మరియు అలాగే మద్యాన్ని తయారు చేస్తూ డబ్బులే పరమావధిగా, డబ్బులు వస్తే చాలు ఎవరు చచ్చినా కానీ మాకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి సారాయి అయితే కువైట్లో తయారు చేస్తూ ఉన్నారన్న. అలాగే కొన్ని రకాల టానిక్లు ఏవైతే ఉన్నాయో, చాలా మంది మనం చూసుకుంటే దగ్గు కానీ లేకపోతే ఇతర రకాల టానిక్లు ఏవైతే ఉన్నాయో రకరకాల ప్రయోగాలు వీళ్ళే సైంటిస్టులు అన్నట్లు ప్రయోగాలు చేసి, అలాగే చాలా మందికి మత్తు ఎక్కువగా ఇవ్వాలని చెప్పేసి మద్యాన్ని అయితే తయారు చేస్తూ ఉన్నారు. దయచేసి ఇటువంటి కల్తీ మద్యం తాగి ఎవరూ ప్రాణాలు కోల్పోవద్దని చెప్పి కోరుకుంటూ, అలాగే కువైట్లో ఎవరైనా మద్యం అలవాటు ఉన్న వారికి దయచేసి ఈ వీడియో షేర్ చేయండి అన్న. వాళ్లకు డబ్బులు కావాలి, మీ ప్రాణాలు కానీ మీ యొక్క ఆరోగ్యం కానీ వాళ్ళకైతే అవసరం లేదు. అలాగే కువైట్ దేశానికి మనం పని చేసి 10 రూపాయలు డబ్బు సంపాదించుకునేందుకు వచ్చాం, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మందు తాగి జల్సాలు చేసి ఎంజాయ్ చేసేందుకైతే రాలేదన్న. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క కల్తీ మద్యం ప్రమాదానికి ముఖ్యమైన రెండే రెండు కారణాలు అన్నమాట. అమ్మేవారు, కొనేవారు, వీళ్ళిద్దరి వల్లే ఇదంతా జరిగింది. అలాగే కువైట్ అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు చేపడుతూ ఉన్నారు. ఇప్పుడు ఎవరైనా సరే కానీ మద్యం తయారు చేస్తూ ఉన్నవారు దొరికితే కానీ జైలుకు వెళితే ఇప్పట్లో వచ్చే అవకాశం లేదు. అటువంటి వారు ఎవరైనా మీకు తెలిసి ఉంటే కువైట్ అధికారులకు సమాచారం ఇవ్వాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.